Every day technology వస్తుంది sir. Some technologies are amazing, some are very unique. మీరు what is that one technology that you've been a part of that has been life changing for many, very effective?
Yeah, SpyGlass Cholangioscopy ఒకటి. I saw the journey of it from the start till now.
Spyglass cholangioscopy.
SpyGlass Cholangioscopy అంటాం, Cholangioscopy.
Okay
So spy glass cholangioscopy అంటే బైల్ పైప్ని లోపలికి కెమెరా వేసుకొని చూడటం అనమాట.
okay
మామూలుగా సో లివర్ నుంచి లివర్లో బైల్ ప్రొడ్యూస్ అవుతుంది. సో లివర్లో బైల్ ప్రొడ్యూస్ అయినంత కూడా ఈ బైల్ పైప్స్ ద్వారా చిన్న పేగులోకి రిలీజ్ అవుతుంది.
రైట్
ఓకే, సో మనం అన్నం తిన్నప్పుడు, ఫుడ్ తిన్నప్పుడు స్టమక్ నుంచి చిన్న పేగులోకి ఫుడ్ వచ్చినప్పుడు ఈ జ్యూసెస్ అన్నీ రిలీజ్ అయ్యి ఫుడ్ తోటి మిక్స్ అయ్యి డైజెషన్ హెల్ప్ చేస్తుంది. So about maybe fifteen twenty years back వరకు ఈ బైల్ పైప్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనకు ఓన్లీ కెమెరా అంటే ఎక్స్రే ద్వారా, ఫ్లోరోస్కోపీ అంటారు అనమాట. సో ఎక్స్రే ద్వారా డై వేసుకుని చూసుకునే వాళ్ళం. సో ఏముంది లోపల ఏముంది అలా imagination, two dimensional imagination, guess work అనమాట.
guess work.
ఓ ఇక్కడ రాయి ఉన్నట్టుంది, ఇక్కడ బ్లాక్ ఉన్నట్టుంది, ఇక్కడ ట్యూమర్ ఉన్నట్టుంది, ఇక్కడ క్యాన్సర్ ఉన్నట్టుంది, ఇది cancer కాదు అని బా ప్లస్ శాంపిల్ కూడా తీసుకునే వాళ్ళం కాదు, ఎందుకంటే మనకి డై వేస్తాం ఓన్లీ, మనం కెమెరా తోటి తీసేవాళ్ళం కాదు కాబట్టి.
Right
But two thousand seven six ఆ టైంలో ఏంటంటే స్పై గ్లాస్ కొలాంజియోస్కోపీ అని ఒకటి వచ్చింది. So what actually revolutionized is మనం we can go into the bile pipe with camera.
right
మనకి మామూలుగా ఎండోస్కోపీ ఎట్లా వేస్తామో సో అలాగే మనం బైల్ పైప్లో కూడా కెమెరా వేసుకొని చూసుకోవచ్చు.
right
అలా ఈ బైల్ పైప్ ద్వారా కెమెరా వేసుకుంటూ వెళ్ళిపోయి you can actually see into the inside liver also. So that's a technology. Two thousand six సెవెన్లో నేను స్టార్ట్ స్టార్ట్ అయినప్పుడు so I saw the journey of it అనమాట, how actually revolutionise people అనేది.
right
సో దీని ద్వారా we're able to avoid lot of surgeries. For example పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి బైల్ పైప్లో, we're able to remove that with this spy glass cholangioscopy and laser ద్వారా బ్రేక్ చేసుకుని తీసుకొచ్చేస్తాం.
right
Right, so avoided surgery, it's like a minimal invasive అయిపోయింది అనమాట అంతా.
right right
అలాగే చాలాసార్లు కొంతమందికి బైల్ పైప్లో బ్లాకేజ్ ఉన్నప్పుడు అది ట్యూమర్ వల్ల, క్యాన్సర్ వల్ల బ్లాక్ అయిందా లేకపోతే ఇంకా వేరే కారణాల వల్ల మనకి తెలిసేది కాదు.
right
ఇప్పుడు ఏంటంటే ఈ కెమెరా ద్వారా వెళ్ళినప్పుడు మనం చూస్తాం కాబట్టి, చూసి శాంపుల్ తీసుకుంటాము, చూస్తాం కాబట్టి మనకి ట్యూమరా నాన్ ట్యూమరా అని తెలిసిపోతుంది అనమాట. కట్టే కొట్టే తెచ్చిలాగా ఇది ఎస్సా ఇది నోవా అని క్లియర్గా తెలుస్తుంది అనమాట. So when we have a clarity about ఇది క్యాన్సర్ ఇది non cancer, so treatment vary అవుతుంది కదా. ఆబ్వియస్లీ క్యాన్సర్ అంటే వేరే ట్రీట్మెంట్ ఇస్తాం, non cancer అంటే వేరే ట్రీట్మెంట్ ఇస్తాము.
absolutely yeah yeah.
So that has actually revolutionized completely for us to make a difference the patients outcomes.
Like, comment, and subscribe for more health updates.